హాయ్ హలో అందరికీ, welcome to our channel Shilparaj vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ముందుగా ఎవరైతే ఫస్ట్ ఇవి ఈ ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు అయితే చూసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, లైక్ చేసి కమెంట్ చేయండి. ఈరోజు నా లైఫ్లో ఆఫ్టర్ మ్యారేజ్ ఒక చేంజెస్ అనే చెప్పొచ్చు. Because నేను ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత చాలా వెయిట్ అయితే గెయిన్ అయిపోయాను. కొన్ని కొన్ని రోజులు అలా వర్కౌట్స్ చేసేదాన్ని, తర్వాత ఒక వన్ మంత్ యోగా చేశాను. ఇంకా కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయలేకపోయాను because timing set అవ్వకపోవడము, అలానే కొంచెం స్ట్రెస్ ఎక్కువ అనిపించి ఏదో ఉంటే తినేసి పడుకుందాంలే అనే ఫీలింగ్తో నేనైతే వర్కౌట్స్ కానీ ఈ యోగా కానీ ఇలాంటిది ఏది కన్సిస్టెన్సీగా కంటిన్యూ చేయలేకపోయాను. అందుకోసం అని చెప్పి ఇంకా వెయిట్ అయితే గెయిన్ అయిపోవడం స్టార్ట్ చేసి స్టార్ట్ అయ్యింది. దాంతోపాటు మనకి హెల్త్ ఇష్యూస్లో పీసీఓడి కూడా స్టార్ట్ అయిందనమాట. ఈ హెల్త్ ఇష్యూ వల్ల నేను టూ మంత్స్కి వన్స్ హాస్పిటల్కి వెళ్ళి మినిమం ఒక త్రీ టు ఫైవ్ థౌజండ్ వరకు అయితే పే చేసేదాన్ని అనమాట. సో నాకు అనిపించింది, ఎందుకు నేను హాస్పిటల్లోనే స్పెండ్ చేయాలి ఈ అమౌంట్ని, ఈ అమౌంట్ని నేను జిమ్లో కానీ లేకపోతే నేను వర్కౌట్స్ చేసి నేను డైట్లో మెయింటైన్ చేసుకోవడం వల్ల నా వెయిట్ని నేను రెడ్యూస్ చేసుకుంటే నా హెల్త్ కూడా బాగుంటుంది, అలానే ఏదైనా నార్మల్గా జరుగుతుంది కదా అనే ఫీలింగ్తో నేను ఇంకా జిమ్కి అయితే స్టా స్టార్ట్ చేద్దామనే ఫీలింగ్తో జిమ్కి అయితే వెళ్ళి సబ్స్క్రిప్షన్ అయితే తీసుకున్నాను అనమాట. త్రీ అండ్ హాఫ్ మంత్. అందులో మా హస్బెండు నాకంటే ఒక వన్ వీక్ ముందే జాయిన్ అయిపోయారు. సో వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ అయితే తక్కువ ఫీజులో వాళ్ళు ఆఫర్ ఉంది అని చెప్పగానే వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ అయితే తీసుకున్నారు. మామూలుగా చాలామందికి ఉన్న హ్యాబిట్స్ ఏంటంటే వాళ్ళు డల్గా ఉన్నప్పుడు అలా ట్రిప్ వెళ్ళడం కానీ, లేకపోతే మ్యూజిక్ వినడం కానీ, వాళ్ళకి కావాల్సిన వాళ్ళతో మాట్లాడడం కానీ, టైం స్పెండ్ చేయడం కానీ ఇలాంటివి చేస్తుంటారనమాట. కానీ నాకు స్ట్రెస్ అయినా, హ్యాపీనెస్ అయినా, కొంచెం సాడ్గా ఉన్నా, మైండ్ ఏదైనా డిప్రెషన్లో ఉన్నా కూడా నేను ఎక్కువ వెళ్ళడానికి ఇష్టపడేది గ్రౌండ్ అనమాట. గ్రౌండ్ కానీ లేకపోతే జిమ్ కానీ ఇలా నాకు చాలా ఇష్టం. వర్కౌట్స్ చేయడం ఇష్టం. ఈ వర్కౌట్స్ వల్ల యూజెస్ ఏంటంటే not only health, మనకి ఒక కాన్ఫిడెన్స్ అనేది, డిసిప్లైన్ కూడా మనకి చాలా ఇంప్రూవ్ అవుతుంది. Because నేను ఎక్స్పీరియన్స్ చేశాను ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ వరకు అస్సలు నాకు వర్కౌట్స్ చేసే ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా కాసేపు గ్రౌండ్కి వెళ్ళి వాక్ చేసి ఆ సన్ రైజింగ్ అనేది మనం ఆ గ్రౌండ్లో ఫీల్ అవుతే చాలా బాగుంటుందన్నమాట. అసలు ఆ ఫీలింగ్ నేను ఆఫ్టర్ మ్యారేజ్ చాలా మిస్ అవుతున్నాను. బెంగళూరులో గ్రౌండ్స్ లేవని కాదు, కాకపోతే ఆ గ్రౌండ్స్ని వెతుక్కుని మనం ఆ ప్లేస్కి రీచ్ అయ్యేలోపు మనకి టైమింగ్స్ సెట్ అవ్వదు. ఇంకా సెకండ్ ఆప్షన్గా మనకి ఉన్నది జిమ్మే కాబట్టి సో జిమ్కి అయితే జాయిన్ అయిపోయాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అలానే లంచ్కి ఏమేమి ప్రిపేర్ చేసుకున్నానో చూపిస్తున్నాను. ఫస్ట్ జిమ్కి వెళ్ళే ముందే నేను వెజిటేబుల్స్ ఉప్మా కోసం అని చెప్పేసి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టి జిమ్కి అయితే వెళ్ళాను అనమాట. జిమ్లో కూడా ఫస్ట్ డే కావడం వల్ల నర్వస్ ఫీలింగ్ ఉండి వీడియోస్ అయితే నీట్గా తీయలేకపోయాను. లాంగ్ వీడియోలో అప్లోడ్ చేయలేదు, షార్ట్స్ కొన్ని తీసుకున్నాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే షార్ట్స్ కూడా చెక్ చేయండి ఒకసారి. ఇది ఒక నైంటీ డేస్ ఛాలెంజ్ లాగా అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా జిమ్ ఇంకా రాగానే ఉప్మా రవ్వ ఆల్రెడీ ఫ్రై చేసి స్టోర్ చేసుకుంటాను అనమాట. స్టోర్ చేసుకునేటప్పుడే సో ఇంకా రవ్వ కూడా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా వెంటనే ఉప్మా చేసేసి మా మరిదికి అయితే బాక్స్ పెట్టేశాను. ఆకుకూర పప్పు అయితే ఈరోజు డైరెక్ట్గా కుక్కర్లో పెట్టుకోకుండా కొంచెం ఫ్రై చేసుకొని అయితే పప్పు వండుకున్నాను అనమాట. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, నాకు ఇష్టం. ఇంకా అలానే స్మూదీ కూడా ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నైటే సోక్ చేసి పెట్టుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్ అలానే బనానా కొంచెం మిల్క్ వేసుకొని బనానా ఆపిల్ వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవడమే, స్మూతీ రెడీ అయిపోతుంది. అందులోకి కొన్ని చియా సీడ్స్ కలుపుకొని తాగేయడమే అనమాట. కాబుల్ శనగల ఫ్రై అయితే చేసుకున్నాను. మీకు డౌట్ రావచ్చు, ఇంత ఇంత తిని తాగి ఇంకా వెయిట్ లాస్ ఎక్కడ అవుతారో మీరు జిమ్కి వెళ్ళినా అని. ఎప్పుడైనా కానీ స్టార్ట్ చేసినప్పుడు మనం అంతా ఒకటేసారి వదిలేయకూడదు, కొంచెం స్లో స్లోగా మనం తినే ఫుడ్ దగ్గర నుంచి తగ్గిస్తూ రావాలి. సో నేను కూడా అదే చేస్తున్నాను అనమాట. మీ లైఫ్లో మీకోసం అంటూ కూడా కొంచెం టైం స్పెండ్ చేయండి. ఇది ఈ రోజుటి వ్లాగ్ అయితే. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంత.